Audio Jungle.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెం గ్రామంలోని ఫార్మర్ ఫెడ్ ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ మొదటి వార్షికోత్సవ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో FPO యొక్క బోర్డు ఆఫ్ డైరెక్టర్లు మోరంపూడి మల్లికార్జునరావు, చెన్ను శ్రీనివాసరావు, ఉప్పు వెంకట సత్యనారాయణ, సిగపాము ప్రభుదాస్ మరియు యాక్సెస్ డెవలప్మెంట్ సర్వీసెస్ అధికారులు senior project manager MS Subbarao, senior project coordinator G Kaleswararao, FPO CEO సమూయేలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా సుబ్బారావు మాట్లాడుతూ FPO యొక్క ఉపయోగాలు, పంట ఎగుమతి వ్యాపారాలు, ప్రాసెసింగ్, బ్రాండింగ్ వంటి పనులు డైరెక్ట్గా చేయడం వలన FPO రైతులకు కలిగే లాభాల గురించి రైతులకు తెలియజేశారు. అలాగే FPO board of director మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు మరియు రాబోయే కాలంలో జరగవలసిన ప్రణాళిక గురించి షేర్ హోల్డర్స్కి వివరించారు.
వాళ్ళకి మనం ఏం చేసామంటే విత్తనాలు ఇచ్చాం. నాణ్యమైన మంచి కంపెనీకి సంబంధించినటువంటి విత్తనాలు ఇచ్చి మళ్ళీ మనమే క్రాసింగ్ సీడ్ తెలుసుగా, మేలు ఫీమేల్ క్రాసింగ్ సీడ్ వెరైటీ ఇస్తాం కదా, అది ఇచ్చాం. కింటా వచ్చి 16,000 రూపాయలండి వెరైటీ. అది బాగా పండిస్తే 10 వరకు కూడా అవుతుందండి, 10 క్వింటాలు అవుతుంది. అంటే 10 క్వింటాలు అయినప్పుడు మనకి రేట్ ఎంత వస్తుందండి? 10 16 1,60,000 రూపాయలు ఒక ఎకరంలో దిగుబడి అనేది సాధ్యమేనా? అసలు నమ్మశక్యంగా ఉందా? పండించిన రైతుకి పండించినంత విధానం అనమాట అది. కానీ యావరేజ్గా మనం ఒక 7 నుంచి 10 వరకు, 7 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అనేది మనకి 100% రిజల్ట్ అనమాట అది. ఒక రైతు బాగా పండించవచ్చు. ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాం మనం ఇక్కడ. ఇవన్నీ కూడా మీకు చెప్తారని చెప్పేసి
కూడి వచ్చిన రైతులందరికీ నా నమస్కారం. ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ద్వారాగా రావడం అనేది మన మండలానికి చాలా విశేషం. శ్యామ్ గారి ద్వారాగా మాది అడవిల గ్రామం, నా పేరు ప్రభుదాస్ అండి. వచ్చినప్పుడు నేను కొంతమంది రైతుల్ని
పెద్దలు ఎంపీపీ మల్లికార్జున కూడా మా యొక్క క్షేమ క్రాప్ ఇన్సూరెన్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముందుగా మా కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే మన యొక్క ప్రతి ఒక్కరు పంట వేస్తున్నాము.
మీరు ఒకసారి కూర్చుంటారా?
ఓకే, అందరు రెడీ? రెడీ? ఫోటో చాలకండి. ఒక నిమిషం.